మాకైతే డైలీ ఇంటి దగ్గర కాయగూరలు అయితే వచ్చేస్తాయి. కాయగూరలు ఫ్రెష్గా దొరుకుతాయండి. అందుకే మార్కెట్ ఒకేసారి అయితే నేను కాయగూరలు కొన్నాను. చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే అంత ఫ్రెష్గా కాయగూరలు దొరుకుతుంటే వండేది ఏ రోజు ఆ రోజు వండుకోవచ్చు, చక్కగా నీట్గా ఉంటుంది, మనీ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. మాకు డైలీ వస్తాయి, నేను మార్కెట్కి వెళ్ళవసరం లేదు, ఇంటి దగ్గరికి డైలీ వస్తాయండి. ఎవరొకరు తెస్తూనే ఉంటారు, ఎవరొకరు వస్తూనే ఉంటారు, కాయగూరలు తెస్తూనే ఉంటారు. మార్కెట్కి వెళ్ళే కూడా చౌకగానే ఉంటాయి మా సైడ్ అయితే. మీ సైడ్ అయితే ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మాకైతే కాయగూరలు రేటు తక్కువే ఉంటుందండి మా సైడ్ అయితే. పండుతాయేమో మేబీ, నాకు తెలీదు, బట్ ఆ విషయం తెలియదు కానీ కొంచెం కాస్ట్ తక్కువే ఉంటుంది. ఇంకా విలేజ్ అన్నా కానీ మా మదర్ వాళ్ళ సైడే ఎక్కువ కాస్ట్ ఎక్కువ అనమాట. మాకైతే అంత కాస్ట్ అయితే ఉండదు, కాస్ట్ చాలా తక్కువే ఉంటుంది. నేనైతే కొన్ని మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే డైలీ వస్తారు కాబట్టి ఒకసారి తీసి పెట్టేసుకుంటే పాడైపోతాయి కదా కాయగూరలు. అందుకే నేను చాలా తక్కువ తీసుకున్నాను కాయగూరలు అయితే, ఎక్కువ తీసుకున్న వేస్ట్ అయిపోతాయి అందుకని చెప్పేసి. దోసకాయ అయితే పచ్చడే బాగుంటుందండి, అందుకని దోసకాయ తీసుకున్నాను. కాకరకాయ ఫ్రై పిల్లలు తినకపోయినా కానీ పెట్టేసేయాలి అప్పుడప్పుడు, కనీసం ఎప్పుడు పెట్టలేదు, తింటలేదండి చేసినప్పుడు, బలీని కొట్టి పెట్టవలసి వస్తుంది. ఫ్రై అయితే ఈసారి చేద్దాం తింటారని తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర అయితే చాలా ఫ్రెష్గా ఉంది చూసారా, అసలు ఎంత ఫ్రెష్గా ఉందో. అలా కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉంటే పచ్చడి చేయాలనిపిస్తుంది ఖచ్చితంగా. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.